నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తాను. ఇది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అందులో ఇప్పుడు వేసవికాల సెలవులు కూడా వచ్చేసాయి కదా, పిల్లలకైనా పెద్దలకైనా ఏదైనా సాయంత్రం అయ్యేసరికి తినాలనిపిస్తుంది కదా. బయటికి వెళ్ళే బదులు ఇంట్లోనే ఇలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీంతోనే ఈ బఠానీ చాట్తోని చాట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఓన్లీ పానీపూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలని అయితే షేర్ చేస్తున్నాను. ఇంకొక వీడియోలో చాట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? నేనైతే అరకిలో వరకు బఠానీలను అయితే తీసుకున్నానండి. ఇవి పచ్చ బఠానీలు అంటే ఎండు అన్నమాట. ఇవి తీసుకొని ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాను. నైట్ నానబెట్టుకోకూడదు, లేకపోతే సాయంత్రం చేసుకునే వాళ్ళు ఉంటే ఉదయాన్నే మనం లేచిన తర్వాత నానబెట్టుకొని బాగా వాష్ చేసుకొని 2-3 సార్లు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ అయితే వేసేసుకున్నాను. తగినంత ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. మూత పెట్టుకుని ఒక 5-6 విజిల్లు వచ్చేంత వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పానీ ప్రిపేర్ చేసుకోవడం కోసం 200 గ్రాముల వరకు చింతపండునైతే నేను ఒలుచుకొని ఇలా వేసుకొని బాగా ఒకసారి వాష్ చేసుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని పక్కనైతే నానబెట్టేసుకున్నాను. ఇలా పక్కన నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు పానీలోకి మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జారని తీసుకొని ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చిని అయితే తీసేసుకున్నాను. ఒక అరకట్ట వరకు కొత్తిమీరను కూడా తీసుకున్నాను, అంటే ఒక గుప్పెడు అన్నమాట. ఇప్పుడు ఒక గుప్పెడుకు పైగా పుదీనాలు కూడా తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని అయితే వేసుకొని బాగా మెత్తగా అయ్యే వరకు మిక్సీకి అయితే పట్టుకుందాం. ఇలా మిక్సీకి పట్టిన తర్వాత దీన్ని అయితే తేరిపోసుకోవాలి, ఎందుకంటే ఏమైనా డస్ట్ ఉంటుంది కదా, అది అయితే వెళ్ళిపోతుంది. ఇలా మొత్తం స్ట్రీనర్తో తేరిపోసుకున్న తర్వాత చూడండి, ఈ పానీలోకి ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే యాడ్ చేయాలి. ఇలా మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి, ఎక్కువ తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే చూసి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి తగినన్ని వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత చాట్ మసాలా 1 టేబుల్ స్పూన్ చాట్ మసాలాను కూడా వేసుకుంటున్నాను.
కొంచెం కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదే కానీ మీకు స్పైసెస్ ఎక్కువగా ఉంది అనుకుంటే యాడ్ చేసుకునే అవసరం లేదు. నాకు తక్కువ అయింది కాబట్టి నేను కొంచెం టేస్ట్ కోసం ఇది యాడ్ చేస్తున్నాను. పానీ అయితే రెడీ అయిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు 2 క్యారెట్లు అయితే తీసుకొని బాగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా అయితే తురుముకోవాలి. ఇలా తురుముకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం పొయ్యి మీద పెట్టుకున్న బఠానీలు ఉడికాయా లేదా అని అనేది చూసుకోవాలి. 5 విజిల్లు వచ్చేసాయండి. నేను ఎప్పుడో ఆఫ్ చేశాను. స్టీమ్ అంతా పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ గ్యాస్ అయితే ఆన్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని దీంట్లో చిటికెడు పసుపు, నేను ఫస్టే పసుపు యాడ్ చేసుకోవచ్చండి, నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. కొంచెం కారం 1 టేబుల్ స్పూన్, అలాగే కొంచెం చాట్ మసాలా, కొంచెం జీరా పౌడర్ వేసుకుని ఇలా బాగా మెదుపుకోవాలి. ఈ మెదుపుకునేది లేకపోతే పప్పు గుత్తితోనైనా మనం మెదుపుకోవచ్చండి. ఇలా మెదుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం పానీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పానీని రెండు గెరిటెల పానీని అయితే పోసుకోవాలి. ఇలా పోసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ని అయితే వేసుకోవాలి. ఈ క్యారెట్ని కూడా వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇంకొక 2 నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొత్తిమీరనైతే యాడ్ చేద్దాం. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే పానీపూరిలోకి కూర కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్నైతే ఇంత లూజ్గా అయితే ఉండాలి కంపల్సరీ, ఎందుకంటే గట్టి పడిపోతుంది కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పూరీల కోసం నేనైతే మార్కెట్లో చిక్కే చిప్స్ని అయితే తెచ్చుకున్నానండి. పానీపూరీలు హోమ్ మేడ్గా చేయలేదు. చూడండి, 30 రూపీస్కి అయితే ఈ ప్యాకెట్ అవైలబుల్గా ఉంటుంది. సూపర్ మార్కెట్లోనైనా ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు వీటిని అయితే వేయించుకుందాం. ఇదైతే చాలా సింపుల్ వే అండి, చాలా త్వరగా వేగిపోతాయి. లేదు ఇవి నచ్చదు అన్న వాళ్ళు పూరీలు బయటైనా కొనుక్కోవచ్చు కదా, లేకపోతే ఇంట్లో హోమ్ మేడ్గా అయినా చేయొచ్చు. చూడండి ఎంత బాగా పొంగాయో కదా. ఇప్పుడు వీటినన్నిటిని వేయించుకొని పక్కనైతే పెట్టేసుకుందాం.
చాలా సింపుల్గా అయిపోయాయి పూరీలు కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి ట్రై చేయని వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. పూరీలు కూడా రెడీ అయిపోయాయి. అంతేనండి, పానీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మనం చేసి పెట్టుకున్న కర్రీని కూడా నేను ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయలు కూడా నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. పానీపూరి అంటే ఖచ్చితంగా ఉల్లిపాయలు ఉండాల్సిందే కదా. మొత్తాన్ని అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నాను. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఉండే ఈ పానీపూరి ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్.